ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. తరువాత శీర్షిక శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్యచరిత్రను తెలిపే మహత్తర గ్రంథం. శ్రీ ఎంవి చంద్రశేఖర్, ఒకప్పటి వార్త బ్యూరో ఇన్ఛార్జ్, నెల్లూరు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి అగ్రగణ్య శిష్యులైన అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి జీవిత చరిత్రను, ఆ స్వామివారి మహిమాన్విత శక్తిని, మహాత్యాలను తెలిపే మహత్తర గ్రంథం ఇది. సాక్షాత్తు ఆ స్వామివారి దివ్యాశిస్సులు ఈ గ్రంథానికి లభించడమే కాక ఇందులోని కొన్ని ముఖ్య ఘట్టాలను కూడా స్వామివారు స్వయంగా వివరించడం ఎంతో విశేషం. నేను, మా ఆత్మీయులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు, ఈ గ్రంథ రచయిత శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు, కళాదీప్తి సుబ్రహ్మణ్యం గారు, మేమంతా తలుపూరులోని శ్రీ స్వామివారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు స్వామివారు తన గురుదేవులైన శ్రీ వెంకయ్య స్వామివారి దివ్యతత్వాన్ని, తన జీవితానికి సంబంధించిన పలు విషయాలను తెలియజేశారు. ఆ వివరాలన్నిటితో పాటు భక్తుల మనోగతాలు, పలు ఆధ్యాత్మిక విషయాలను కూడా ఈ గ్రంథంలో రచయిత వివరంగా పేర్కొన్నారు. భక్తులకు ఈ గ్రంథం ఎన్నో ఆసక్తికరమైన విషయాలను వివరిస్తోంది. ఇదంతా ఆ స్వామివారి కృపే. ఈ గ్రంథ ప్రచురణను భక్తితో చేపట్టిన స్వామివారి భక్తులు శ్రీమతి దువ్వూరు సంధ్యారాణి గారికి, శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ గ్రంథ ముద్రణకు సహకరించిన ప్రియమిత్రులు శ్రీ కళాదీప్తి సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు. స్వామివారి మహాత్మ్యాలను తమ మనోగతాల్లో వివరించిన భక్తులు కార్పొరేటర్ శ్రీ నూనె మల్లికార్జున యాదవ్ గారికి, స్వామివారికి సుమారు 40 ఏళ్లుగా సేవలందిస్తున్న భక్తులు కొర్రకూటి రామరాఘవయ్య గారికి, రత్నం విద్యాసంస్థల డైరెక్టర్ శ్రీ కె వేణుగోపాల్ గారికి, స్వామివారి భక్తుడు ప్రముఖ న్యాయవాది శ్రీ టివి రావు గారికి, అందరికీ పేరు పేరున ఇవే నా అభివందనాలు. శ్రీ నారాయణదాసు స్వామివారు మహిమాన్విత శక్తి స్వరూపులు. శ్రీ స్వామివారి మహిమలు అత్యద్భుతం. ప్రత్యక్షంగా నాకు అనుభవైక వేద్యం కూడా. అనేకసార్లు నేను తుమ్మల తలుపురు ఆశ్రమానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నాను. అది నా పూర్వజన్మ సుకృతం. నేను, నా భార్య బిడ్డలు అందరం కూడా స్వామివారి భక్తులమే. స్వామివారి ఆశీస్సులే నాకు, మా కుటుంబానికి అంతటికీ శ్రీరామరక్ష. పలు సందర్భాల్లో మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఎంతో శ్రమ కోర్చి స్వయంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఓదార్చి మా కష్టాలు తొలగిపోయేలా స్వామివారు ఎంతో ఆత్మీయతతో ఆశీర్వదించడం మేము ఎన్నటికీ మర్చిపోలేం.
అదేవిధంగా ఆశ్రమంలో ఉంటూ నిరంతరం ఆశ్రమ నిర్వహణతో పాటు ఆ జగన్మాత పూజలకు, గోమాతల సేవలకు, శ్రీ స్వామివారి అనుగ్రహం కోసం వచ్చే భక్తులందరికీ నిరంతరం ఎంతో ఓపికతో సేవలు చేస్తూ స్వామివారి కృపను పొందిన భక్తురాలు, శ్రీ స్వామివారి శిష్యురాలు అయిన సీతమ్మక్కకు నా హృదయపూర్వక నమస్కారాలు. స్వామివారి దివ్య చరిత్రను పఠించే భక్తులందరికీ శ్రీ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ స్వామివారి పాదార విందాలకు మరోసారి భక్తిపూర్వక ప్రణామాలు. ఆ తర్వాత ముందు మాటగా చీకటిలో చిరుదీపం విద్వాన్ డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, ఎంపీ పిహెచ్డి, ఆస్థాన పండితులు, శ్రీ సత్యానందాశ్రమము, ఇనమడుగు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. నానాటికి సమాజంలో స్వార్థతత్వం, సంకుచితత్వం, ధన వ్యామోహం పెరిగిపోతున్న నేటి కాలంలో, మానవత్వం అడుగంటిపోతున్న నేటి రోజుల్లో ఎంతో నిరాడంబరంగా, గ్రాసవాసాభిలాష లేకుండా నిరంతర భగవత్ చింతనతో భక్తజనాభీష్ట వరప్రదాతలైన భగవదంశ సంభూతులున్నారనడం అనేక మందికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్లు ఈ లోకంలో నివసిస్తూ ఎలాంటి స్వార్థ చింతనలు లేకుండా ధర్మ మార్గంలో పయనిస్తూ అనునిత్యం ఆ పరమాత్మ భావనలో లీనమై ఆధ్యాత్మికానంద డోలికల్లో పరవశించే మహనీయులు కూడా ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు మన జిల్లాలోని సైదాపురం మండలం తుమ్మల తలుపూరు ఆశ్రమ నివాసులు అవధూతలు శ్రీ నారాయణదాసు స్వామివారు. వీరు సుప్రసిద్ధ అవధూత అయిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి శిష్యులు. ఇలాంటి పరమయోగుల జీవిత చరిత్రలు గ్రంథస్థం చేయగలగడం ఎవరికైనా ఒక వరం. శ్రీ నారాయణదాసు స్వామివారి జీవిత విశేషాలను, మహిమలను, స్వామివారి జీవితంలోని పలు ముఖ్య ఘట్టాలను ఎంతో వివరంగా సేకరించి సీనియర్ పాత్రికేయులు, లాయర్ వారపత్రిక ఉపసంపాదకులు శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు సరళ సుందర శైలిలో అక్షరబద్ధం చేయగా, సుప్రసిద్ధ దైవభక్తి పరాయణులు, స్వామివారి శిష్యులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు దీనిని ఒక గ్రంథరూపంగా ప్రచురించారు. ఈ గ్రంథం శ్రీ స్వామివారి భక్తులకు ఒక అపురూపమైన కానుకగా చెప్పవచ్చు. ఈ గ్రంథంలోని పలు అధ్యాయాల్లో శ్రీ నారాయణదాసు స్వామివారి జీవిత విశేషాలు, మహిమలు, శ్రీ వెంకయ్య స్వామివారితో వారికి గల అనుబంధం స్పష్టం చేయబడింది. శ్రీ నారాయణదాసు స్వామివారు అగ్నిగుండం వెలిగించి జగన్మాతను పూజించి భక్తులను అనుగ్రహిస్తారని, నిరంతరం ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్య మంత్రాన్ని జపిస్తూ ఉంటారని, గోమాత సేవలోనూ పునీతమవుతుంటారని వారి సాధు ప్రవృత్తిని స్వామివారి భక్తులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు ఈ గ్రంథంలో ఎంతో భక్తి శ్రద్ధలతో వివరంగా తెలిపి ఉన్నారు. అదేవిధంగా కృతజ్ఞతా పారిజాతాలు అనే శీర్షికతో ఈ గ్రంథ రచయిత పంచభూతాలు, ప్రకృతి ధర్మాలు తదితర అంశాలను గూర్చి సామాన్య పాఠకులకు కూడా అర్థమయ్యే విధంగా వివరించడం అభినందనీయం. అనేకానేక సద్గ్రంథాల్లో ఉన్న ఉపనిషత్ సారాన్ని, ఆత్మస్వరూపాన్ని, భగవత్తత్వాన్ని అవగతం చేసుకొని సరళమైన భాషతో ఈ గ్రంథాన్ని రచించడం విశేషం. ఎంతో ముఖ్యమైన ఆత్మతత్వానికి సంబంధించి సందర్భానుసారం అలాంటి వివరణలు ఈ గ్రంథంలో ఎంతో అవసరం కూడా. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః ఆపః పృథివీ అన్నట్లుగా ఆకాశం నుండి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి నేల, నేల నుండి మొక్కలు, మొక్కల నుండి ఆహారం, ఆహారం వల్ల ప్రాణులు ఏర్పడినాయని ఉపనిషత్తులు ప్రబోధిస్తున్నాయి. అందుకే మనకు ఈ విశ్వంలో కంటికి కనిపించని ఎన్నో రహస్యాలు ఉన్నాయని, అవి కనిపించనంత మాత్రాన లేనట్లు కాదని, అనంతమైన ఈ విశ్వాన్నంతా సృష్టించి నడిపించే మహాశక్తి ఒకటున్నదని అంటూ ఆత్మ పరమాత్మల ఉనికిని రచయిత చక్కగా స్పష్టం చేశారు. అనేకమైన ప్రాచీన గ్రంథాలు, మహర్షులు బోధించిన ఉపనిషత్ గ్రంథాల అధ్యయనంతో తనకి అవగాహన ఏర్పడిందని, అందుకు అనుగ్రహించిన ఆ భగవంతునికి రచయిత ఈ గ్రంథంలో తన కృతజ్ఞతా పారిజాతాలను సమర్పించుకున్నారు. శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్రను పలు అధ్యాయాలుగా విభజించి ఒక్కొక్క అధ్యాయంలో యోగులు, అవధూతలకు సంబంధించిన పలు విశేషాలను, స్వామివార్ల మహాత్మ్యాలను సామాన్యులకు సైతం అర్థమయ్యేలా బాగా వివరించారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి, ఆ స్వామివారి శిష్యులైన శ్రీ నారాయణదాసు స్వామివారికి ఉన్న అనుబంధాన్ని, ప్రాచీన యోగీశ్వరుల దైనందిన చర్యలు తదితర విషయాలను చక్కగా వివరిస్తూ మన మహర్షులు, యోగులు, అవధూతల వైశిష్ట్యాన్ని, తద్వారా మన భారతీయ సంస్కృతిలోని ఔన్నత్యాన్ని రచయిత గొప్పగా చాటారు. శ్రీ నారాయణదాసు స్వామివారిని సేవించి వారి లీలలను, మహిమలను ప్రత్యక్షంగా చూచి దివ్యానుభూతిని పొందిన భక్తులు ప్రముఖులు నూనె మల్లికార్జున యాదవ్ గారు, Shri K Venugopal, Shri K Ramaraghavaiah, MB Chandrasekhar, TV Rao గారు, శ్రీమతి వాణి గారు, సీతమ్మ గారు తదితర భక్తుల మనోగత భావ పరంపర కూడా ఈ గ్రంథంలో ఉండడం బంగారానికి తావి అబ్బినట్లుగా ఉండి గ్రంథానికి మరింత పరిపుష్టతను కలిగిస్తాయి. ఇలాంటి దివ్య చరిత్రలు వెలుగులోకి రావడం, ఇంత మంచి యోగులు, అవధూతల చరిత్రలను అందరికీ అర్థమయ్యే విధంగా రచించి గ్రంథ రూపంలో తేవడం ఎంతైనా అభినందనీయం. ఇలాంటి గ్రంథాలతో మన ప్రాచీన ఆర్ష విజ్ఞానం పట్ల అందరికీ ఆసక్తి, అభిరుచి ఏర్పడి ఆధ్యాత్మిక భావాలతో సమాజంలో మంచి మార్పుకు దోహదపడగలవని నా నమ్మకం.
ఈ గ్రంథాన్ని చక్కగా రచించిన మద్దూరు శ్రీనివాసులు గారికి నా ఆశీస్సులు. అదేవిధంగా అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్యచరిత్ర ప్రచురణకర్తలైన శ్రీమతి దువ్వూరు సంధ్యారాణి గారు, శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారులకు అభివందనాలు. ఈ గ్రంథ ముద్రణకు సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు, శ్రీ నారాయణదాసు స్వామివార్ల భక్తులకు, పాఠకులందరికీ ఈ సందర్భంగా పేరు పేరున నా అభినందనలు. అందరికీ ఎల్లవేళలా ఆ భగవంతుని కృపా కటాక్షాలు మెండుగా కలుగుగాక. భగవత్ సేవలో డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు, విశ్రాంత ఆంధ్రోపన్యాసకులు, నెల్లూరు. తరువాత శీర్షిక తలుపూరు శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశ్రమ అభివృద్ధి ప్రదాతలకు కృతజ్ఞతాపూర్వక నమస్సులు. తలుపూరులో శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశ్రమానికి స్థలదాతలైన శ్రీ ఆదెప్ప నాయుడు గారికి, శ్రీ వెంకమనాయుడు గారికి, శ్రీ వెంకటాద్రి నాయుడు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఆశ్రమంలో వివిధ అభివృద్ధి పనులకు సహకరించిన దాతలు శ్రీ బుజ్జినాయుడు, శ్రీ చంద్రప్ప నాయుడు, శ్రీ వెంకటప్ప నాయుడు, మాజీ సర్పంచ్ సుగుణమ్మ గారులకు ధన్యవాదాలు. ఆశ్రమంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడిని నిర్మించిన గూడూరుకు చెందిన శ్రీ దొడ్ల నారపరెడ్డి మీనమ్మ గార్లకు, వెంకారెడ్డి చెన్నరాయపాలెం గారికి, శ్రీ పార్వతీదేవి అమ్మవారి గుడిని నిర్మించిన శ్రీ రాజు వైజాగ్, గుడి ముందు హారు నిర్మించిన సరసమ్మ చీరాల, నాగపడిగల మండపం నిర్మించిన మీనమ్మ వెంకట్రావు వెంకటగిరి, అగ్నిగుండం నిర్మించిన నెల్లూరుకు చెందిన శ్రీ వెంకటేశ్వర్లు గారికి, గోశాల నిర్మించిన శ్రీ చిన్ని చెంచురత్నం కృష్ణవేణమ్మ దంపతులకు, ఆర్చి నిర్మించిన శ్రీ పరంధామయ్య నెల్లూరు, గేట్లు పెట్టించిన సురేంద్రరెడ్డి మైపాడు వారికి కృతజ్ఞతలు. ఆశ్రమ అభివృద్ధికి అనేక పనులు నిర్వర్తించిన దాతలు శ్రీ కొర్రకూటి రామరాఘవయ్య తలుపూరు గారికి, retired excise superintendent Shri Narayana Reddy గారికి, రత్నం విద్యాసంస్థల managing director K Venugopal Nellore, Shri Anikepalli Srinivasulu Reddy, Shri Krishnanarayana Reddy, Shri Prabhakar Reddy, Shri Degapudi Ramanareddy, Shri Chillakuru Dayakara Reddy, Shri Jangalapalli Rosaiah, Shri Panduranganaidu Anantapur, Shri Duvvuru Radhakrishnareddy Nellore, Shri Nune Mallikarjuna Yadav Nellore, Shri Chandrasekhar Nellore, Shri Duvvuru Kalyanareddy గార్లకు, ఇంకా ఆశ్రమాభివృద్ధికి అనేక రకాలుగా సహకరిస్తున్న దాతలు, అభివృద్ధి ప్రదాతలందరికీ మా మనఃపూర్వక కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ. చివరగా శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారి కృతజ్ఞతా పారిజాతాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.